సంక్రాంతి అనగానే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది అప్పాలే కదా. ఒక 10-15 రోజుల ముందు స్టార్ట్ చేసుకున్నామంటే నెల పెట్టినాక, ఇక పండుగ అయిపోయినాక నెల 2 నెలల దాకా వాటిని రోజు పొద్దుగల ఛాయలో పోసుకొని తినాల్సిందే. ఏంటి కారపూసలు, సెక్కినాలు, గారెలు. కారపూసలు అయితే 2-3 రకాలు మంచిగా మనం ఇంట్లోనే ఎట్లా చేసుకోవాలో చూద్దాము. ఇదైతే మేము ఊర్లో కట్టెల పొయ్యి మీద చేసుకున్నాము. ఒక్కరుంటే కష్టమవుతుంది, ఇద్దరుంటే మస్తు ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే ఒక 2.5 కిలోల బియ్యం పిండి, పావు కిలో మినపప్పు పోసుకున్నాం. మినపగుళ్ళు ఇవన్నీ మంచిగా పట్టించుకోవాలి. అన్నీ మంచిగా మెత్తగా పిండి పట్టుకున్నాక మనం ఉప్పు కారం తినేంత వేసుకోవాలి. కొందరు ఉప్పు కారం ఎక్కువ తింటారు కదా, దాన్ని బట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మేమైతే దీనికి అద్దపావు కారపొడి పోసినాము. ఇక ఉప్పు అయితే తెలిసిందే కదా మన టేస్ట్కి తగ్గట్టు. దీంట్లో ఇంకా జీలకర్ర, ధనియాలు, అల్లం, ఎల్లిపాయ, ఓమ ఇవన్నీ వేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మేము రోట్లో వేసుకున్నాం, ఇది కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా. మీరు కుదిరితే స్టవ్ మీద చేసుకోండి. చుట్టుపక్కల అంతా చూసి మాత్రం నవ్వుకోవద్దు, విలేజ్లో కదా అట్లనే ఉంటుంది. అంతా కింద చెయ్యి, మీరు చేతులతో ఇష్టం లేకపోతే గంటలతో వాటితో కలుపుకోండి. కానీ ఏమనుకోకుండా మాత్రం మీరు ఇట్లా మస్తు సింపుల్గా ఉంటుంది. మా అత్తమ్మ చేసింది మంచిగా చేసుకోవచ్చు. చెప్పినా కదా, ఒక్కరైతే కష్టమవుతుంది, ఇద్దరైతే ఒకరు పెట్టిస్తూ ఉంటే ఒకరు ఒత్తుతారు కదా, మంచిగా ఈజీగా తీసుకోవచ్చు. ఇదంతా దాంట్లో వేసేసి మంచిగా మెత్తగా పిండి ఇట్లా చూపిస్తున్నట్టు పిసుక్కోవాలి. ఎక్కువ నీళ్ళు నీళ్ళు అస్సలు పోసుకోవద్దు. బాగా నీళ్ళు అయిందంటే పిండి అంతా పాడైపోతుంది. ఇక ఏం లేదు, ఇక మళ్ళీ అంత వేస్ట్ కదా. సరే, ఇక మనం వేసుకునే ముందే మంచిగా నూనె బాగా ఉడికైనాక ఇట్లాంటి మిషన్ ఉంటుంది కదా, మిషన్ ఏదో అంటారు నేను మర్చిపోయినా. ఈ మిషన్కి మనం ఏదైతే ప్లేట్ ఉంటుందో పెద్దది కావాలంటే పెద్దగా, బాగా దొడ్డు కావాలంటే దొడ్డుగా, సన్నగా కావాలంటే సన్నగా. కానీ మేము సన్నటి కారపూస వేసినాం, సన్నటిదైతే మంచిగా ఉంటుంది కదా, అందుకని సన్నటిది వేసినాం అన్నట్టు. మీరు ఏది కావాలంటే ఆ ప్లేట్ పెట్టుకోవచ్చు. మనం పిండి దాంట్లో పెట్టే ముందు దానికి మంచిగా ఎక్కువ నూనె రాయాలి, లేకపోతే చాలా కష్టమవుతుంది మనం అది ఒత్తేటప్పుడు. బాగా నూనె పెట్టుకొని పిండి మంచిగా పెట్టుకొని ఒత్తాలి. ఒత్తేటప్పుడు మాత్రం చేతులు బాగా నొస్తాయి. ఇద్దరు ఉంటే ఇద్దరు షేర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, అంటే చేతులు నొయ్యకుండా. బాగా గట్టి పిండి ఇట్లా బాగా మెత్తగా ఉండొద్దు, బాగా గట్టిగా ఉండొద్దు, మీడియంగా కదా మనకు చేతులు నొస్తూ ఉంటాయి. ఇక అట్లనే మొత్తం అన్నీ మంచిగా ఒక్కొక్క వాయి వేసుకోవాలి. భలే వచ్చింది కదా, మంచిగా వచ్చింది, ఎంత పెద్ద పెద్దగా సూపర్ అనిపించింది నాకైతే, మస్తు టేస్ట్ ఉన్నాయి. ఎంతైనా మన కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీదనే అబ్బా, దాని మీద వండింది అట్టి చారైనా కూడా అమృతంలా ఉంటుంది. మేము ఊర్లో చేసుకున్నాం కాబట్టి ఆ కట్టెల పొయ్యి మీద మీరు ఎట్లా కుదిరితే అట్లా చేసుకోండి. ఇట్లనే పిండి మొత్తం పెట్టుకుంటా మంచిగా ఓ ఇద్దరు ఉంటే ఒకరు కాకపోతే ఒకరు వత్తండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 2.5 కిలోల బియ్యము, పావు కిలో మినపగుళ్ళు, కొంచెం అల్లం ఎల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, ఓమ, ఇవి అస్సలు మర్చిపోవద్దు, ఉప్పు కారం, ఇంతే. ఇంకా ఒక్క 3 కిలోల దానికి పెద్ద 2 గంజుల 2 బేషన్లు అప్పాలు అయినాయి మాకైతే.
మంచిగా అనిపించింది. సూపర్ టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ఇట్లనే రెసిపీ చూసుకొని ఈజీగా చేసుకోండి. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తాను, చుట్టుపక్కల చూసైతే నవ్వుకోకండి. సూపర్ వస్తున్నాయి కదా. ఎట్లా వచ్చిందో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మస్తు మంది చూస్తాను కానీ అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూస్తాను కదా ఎట్లాగూ, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎట్లా అనిపించిందో మాత్రం చెప్పడం, ఇక కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చేసుకున్న వాళ్ళైతే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇట్లా నేను మా అత్తమ్మ షేర్ చేసుకుంటా మొత్తం పిండిని ఒత్తేసినాము ఇక. కానీ ఘోరంగా చేతులు నొస్తాయి, అది మాత్రము జాగ్రత్త. కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు కొంగులు పడుడు అది ఇది అవుతూ ఉంటుంది. అసలు ఇట్లాంటివి పండగలకి మస్తు జరుగుతూ ఉంటాయి, తెలిసిందే కదా, పీడ పండగలు అన్నట్టు మనకి. కొంచెం చూసుకొని జాగ్రత్తగా కట్టెల పొయ్యి దగ్గర పిల్లలు లేకుండా చూసి చేసుకోవాలి. అండ్ ఇంకొకటి మర్చిపోవద్దు, మనం పొయ్యి దగ్గర ఉన్నప్పుడు అస్సలు మాట్లాడొద్దు, మాట్లాడితే నూనె బాగా ఎగ్గుతుందంట. అట్లా ట్రై చేయండి. ఉంటా మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. మళ్ళీ అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.